నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి పట్టణంలో రోటరీ క్లబ్ మరియు ఇన్నర్ వీల్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం భవితా స్కూల్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం రోటరీ క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్ డాక్టర్ బి.కె. ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వెంకటగిరి మండలం ఎంఈఓలు టి వెంకటేశ్వర్లు, సి బాబయ్య పాల్గొన్నారు. ముందుగా విద్యార్థుల మధ్య కేక్ కట్ చేసి విద్యార్థులకు పంచిపెట్టారు. అనంతరం విద్యార్థులకు హాట్ బాక్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్ డాక్టర్ బి.కె. ప్రసాద్ మాట్లాడుతూ దివ్యాంగులను అన్ని రంగాలలో ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, అవయవ లోపాన్ని మరచి స్వశక్తితో గర్వంగా జీవించేందుకు ప్రయత్నించాలన్నారు. దివ్యాంగులు ఏ విషయంలోనూ తీసిపోరన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ ప్రెసిడెంట్ సుధాకర్ నాయుడు, రోటరీ క్లబ్ చార్టర్ ప్రెసిడెంట్ డాక్టర్ బి.కె. ప్రసాద్, సెక్రటరీ కటారి జానకిరామ్, సభ్యులు చెంగల్ రాయలు, సతీష్, విజయ్ కుమార్, డాక్టర్ శేషు, కళాచంద్ర మరియు ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు శ్రీమతి మల్లమ్మ, పాస్ట్ ప్రెసిడెంట్ మాధవి, భవితా స్కూల్ టీచర్లు డివి శోభారాణి, పి రాజ్యలక్ష్మి, యు సరిత తదితరులు పాల్గొన్నారు.
నియమించి అయ్యి ఆ పిల్లల్ని పట్టుకొని వస్తారు. వాళ్ళు ఇంకా గొప్ప వాళ్ళు, మాకంటే కూడా వాళ్ళు. ఇలాంటి పిల్లలతో ఒక్కరిని గమనించాలన్నా కూడా కష్టమైన పనే.
చెప్పండి మా, క్లాప్స్ కొట్టండి. క్లాప్స్ గట్టిగా. Clap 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 clap.
Okay sir, అందరూ మీకు కొద్దిగా అసిస్ట్ చేస్తారు.
రండి సార్.
లోయర్ లిప్ని సిప్ చేయి, లోయర్ లిప్ సిప్ చేసి.
సార్, రైట్ వచ్చి.
ఓకే.
ఈ ప్రోగ్రాం మొత్తానికి ఆదర్శవంతుడే జానకిరామ్ సార్. అంతే, తిరుగులేదు. ఎన్ని చెప్పినా ఈయన ఆయన్ని ఆదర్శం తీసుకోవచ్చు.
పాప జానకిరామ్ గారు ప్రజెంట్ చేస్తున్నారు.
అమ్మా, పట్టుకోమ్మా, పట్టుకో.
అటు చూడు పాప.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అమ్మా, ఇటు చూడమ్మా, ఇటు చూడమ్మా. ఓకే అమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా.
ఓకే.
ఉండండి సార్, పేపర్ కొట్టండి.
పాఠశాలలో ఉండే పిల్లల స్థాయిని బట్టి మనం అంచనా వేస్తుంటాం. వీడు బాగా చదువుతున్నాడు, వీడు డల్గా ఉన్నాడు, వీడు ఇంకా కూడా ఇంప్రూవ్ కావాలా అని. అంటే కేవలం అకాడమిక్ పరిస్థితులను బట్టి ఈ అంచనా వేస్తున్నాం. అయితే ప్రతి ఉపాధ్యాయుడు ఇంకొక రకమైన అంచనా వేసుకోవాలి. ప్రత్యేక అవసరాలు గల పిల్లలు ఉన్నారు, వీళ్ళని గుర్తించాలి ఫస్ట్. గతంలో గుడ్డి, కుంటి, చెవుడు, మోగ, తర్వాత మానసిక రోగి, ఇలాంటి వాళ్ళనే మనము ప్రత్యేకంగా చూపించేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కాలానుగుణంగా మార్పులు వచ్చినాయి. ఈ ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల్ని వాళ్ళలో ఉండే ప్రతిభని బట్టి, వాళ్ళు చేయగలిగిన పనులను బట్టి విభిన్న ప్రతిభావంతులని పిలిచారు. ఈరోజు ప్రపంచ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం. అంటే పేరు సామాజిక అంశాలకు అనుగుణంగా మార్చుకుంటూ వస్తున్నాం. ఇంకా కూడా వాళ్ళల్లో ఏదైనా కావచ్చు, పనితనం కావచ్చు, స్కిల్ నేర్పరితనం కావచ్చు, ప్రతి ఒక్కరిలో ఏదో ఒకటి ఉంటుంది. ఏమాత్రమో మిగతా పిల్లలకి తీసిపోమని నిరూపిస్తున్నారు వీళ్ళు. ఆ నిరూపణలో మేము కూడా ఆశ్చర్యపోతున్నాం. మరి మా లెక్చరర్ గారు ఎన్ఎస్ఎస్ యూనిట్కి ఆఫీసరు సార్ జూనియర్ కాలేజీలో. ఆ పని మామూలుగా మేము చదివే రోజుల్లో సార్తో కూడా పనిచేసిన ఒక లెక్చరర్ గారు ఉన్నారు. మరి ఇప్పుడు ఆయన చేయగలుగుతున్నారు. మరి ఇంత నైపుణ్యాలు, ఇంత ప్రతిభ ఉండబట్టే ప్రపంచ స్థాయిలో వీళ్ళకి గుర్తింపిచ్చి ఐక్యరాజ్య సమితిలో ఒక స్థానం ఏర్పరచుకొని రాబోయే రోజుల్లో ఇంకా ముందంజలో ఉంటారని నమ్ముతున్నాను.
ఇతరులందరూ కూడా వాళ్ళని ఏ విధంగా మనస్థైర్యాన్ని నింపి, ఏ విధంగా ట్రీట్ చేసి వాళ్ళలో ధైర్యాన్ని నింపి సమాజానికి వాళ్ళలో ఉన్నటువంటి 3వ తారీఖున ఈ దివ్యాంగుల దినోత్సవాన్ని జరుపుకోవాలి అని తీర్మానించడం జరిగింది. అప్పటి నుంచి యుఎన్ఓ వాళ్ళ తీర్మానాన్ని బట్టి జరుపుకుంటూ వస్తున్నారు ప్రపంచం మొత్తం మీద. సో ఏమిటి దివ్యాంగులు అంటే, వీళ్ళు మూడు రకాలుగా ఈ పుట్టుకతో మధ్యలో వచ్చినటువంటి వ్యాధుల వల్ల దివ్యాంగులు అవుతూ ఉంటారు, ఫిజికల్లీ డిజేబుల్డ్ అవుతూ ఉంటారు. కొంతమంది ప్రమాదాలు జరిగి, యాక్సిడెంట్స్ జరిగి, యాక్సిడెంట్స్ వల్ల కూడా హ్యాండిక్యాప్డ్ అవుతూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా వీళ్ళు దాదాపు 1 బిలియన్ మంది ఉన్నారు. అంటే ప్రపంచ జనాభాలో దాదాపుగా 15% మంది దివ్యాంగులుగా ఉన్నారు. ఏమిటి అని అంటే, ఈ దివ్యాంగులు అని అంటే మామూలు మనిషికి లేనటువంటి, మనిషికి మాదిర అన్ని శక్తులు, అన్ని అంగాలు పరిపూర్ణంగా లేకుండా ఏదో ఒక డిజబిలిటీ తోటి బాధపడుతూ ఉంటారు. వీళ్ళు జీవితంలో అనేక రకాలైనటువంటి ప్రెషర్స్కి గురి అవుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ఆ డిజబిలిటీ వల్ల, బలహీనత వల్ల వాళ్ళల్లో వాళ్ళు కొంత ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి, అందరి మాదిరి మనం లేం కదా, మనకెందుకు దేవుడు ఆ అదృష్టాన్ని ఇవ్వలేదు అని భావిస్తూ సమాజానికి కొంత ఒక రకంగా బయటగా ఉండేలా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ సమాజం బాధ్యత ఏంటి అంటే, వాళ్ళల్లో కూడా ఎంతో ప్రతిభ ఉంటుంది. వాళ్ళని భుజం తట్టి వాళ్ళలో మనస్థైర్యాన్ని నింపి వాళ్ళు కూడా సమాజానికి ఉపయోగపడగలిగినటువంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి అనేసి తెలిపి వాళ్ళని ఆ రకంగా తయారు చేయడం. దీనికి ఉదాహరణలు చెప్పుకోవాలంటే కోకొల్లలు చాలామంది ప్రపంచవ్యాప్తంగా స్టీఫెన్ హ్యాకింగ్ పేరు వినని వాళ్ళు ఉండరు. స్టీఫెన్ హ్యాకింగ్ అతను కొంతకాలం వరకు అందరి మాదిరే బాగా ఉన్నవాడు. కానీ అతనికి ఇర్రికవరబుల్ న్యూరోమస్కులర్ డిసీజ్ అనేసి ఒక వింత జబ్బు ఒకటి వచ్చింది. డీజనరేట్ అవుతూ ఉంటుంది గ్రాడ్యువల్గా. బాడీలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా స్లోగా డీజనరేట్ అవుతూ ఉంటుంది. అతను ఏ దశకు చేరుకున్నాడు అని అంటే, బాడీలో ఏ పార్ట్ కూడా కదలదు. ఒక వీల్ చైర్లో కూర్చొని అతనికంటూ స్పెషల్గా డివైస్ చేసినటువంటి ఒక డివైస్ని ముందు పెట్టుకొని కనెక్షన్ ఇచ్చుకొని మెదడులో వచ్చినటువంటి కదలికల ద్వారా కదలికలను అనుసరించి ఆ డివైస్లో మ్యాటర్ వస్తూ ఉంటుంది. దాన్ని పబ్లిష్ చేయడం. మొత్తం అతని రీసెర్చ్ వర్క్ కానీ అతని స్టడీ కానీ, అతను ఒక ఫిజికల్ ఫిజిస్ట్, మెటీరియల్ ఫిజిస్ట్. అతను చేసినటువంటి బ్లాక్ హోల్స్ మీద, బ్లాక్ హోల్స్ అనేసి ఉన్నాయి, ఈ బ్లాక్ హోల్స్ మీద అతను చేసినటువంటి స్టడీ థియరీ ఆఫ్ రిలేటివిటీని కూడా వివరించడం జరిగింది. క్వాంటమ్ మెకానిక్స్, ఈ రెండింటినీ కూడా అతని స్టడీ వివరించింది. సో అతను ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి ఫిజిస్ట్, నోబెల్ ప్రైజ్ విన్నరు, దాదాపు ఐన్స్టీన్ అంతటి గొప్పవాడిగా ప్రపంచంలో అతన్ని అందరూ కూడా భావిస్తారు. సో స్టీఫెన్ హ్యాకింగ్ ఆ రకమైనటువంటి డిజబిలిటీ కంప్లీట్, అతను మనిషే ప్రాణం మాత్రమే ఉంది. 2018 వరకు ఉన్నాడు, 2018 మార్చిలో చనిపోయాడు. అలానే ఫ్రీడా కెహ్లో అనేటువంటి ఆవిడ బాల్య పుట్టుక బాగానే ఉండింది. బాల్యంలో ఆమె పోలియో అటాక్ అయింది, స్పైనల్ అటాక్ అయింది, స్పైనల్ కార్డ్ వెన్నెముక ఇబ్బంది పడింది. అయినా కూడా ఆమె ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి పెయింటర్, ఆర్టిస్ట్. ఆమె ఎన్నో పెయింటింగ్స్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందాయి. అలానే హెలెన్ కెల్లర్ అనేసి ఒక ఆవిడ, ఈమె యునైటెడ్ స్టేట్స్లో అలబామా స్టేట్లో ఉండేది. ఈమె బ్లైండ్ అండ్ డెఫ్, కళ్ళు కనపడకపోయినా ఆమె చాలా సోషల్ యాక్టివిస్ట్, పొలిటికల్ యాక్టివిస్ట్, రాజకీయాలలో యాక్టివ్గా ఉండేది. ప్రొఫెషనల్గా బై ప్రొఫెషన్ ఆమె ఓ లెక్చరర్. సో ఇట్లా వివిధ రంగాలలో తమకున్నటువంటి బలహీనతల్ని పక్కన పెట్టి ప్రసిద్ధి పొందుతూ సొసైటీలో, సమాజంలో వాళ్ళ సేవల్ని అందించారు.
ఇక్కడికి వస్తే సో ఈ ప్రోగ్రామ్స్ అన్ని డిజైన్ చేయటంలో సారు చాలా మల్టీ జీనియస్, మాకు గాడ్ ఫాదర్ లాగా మా బీకే ప్రసాద్ సారు అన్నీ డిజైన్ చేసి మాకు జస్ట్ అన్నీ రెడీగా పెట్టి పిలుస్తారు sir. Thank you sir for your keen interest in all social programs. తర్వాత మా టీచర్, మా గురువు గారు బాబయ్య సార్కి ఆల్రెడీ ఆయనకి బిఫోర్ గవర్నమెంట్ జాబే మా స్కూల్లో టీచర్గా పనిచేశారు. మాతో బాగా మంచి అనుబంధం. జనరల్గా ఇప్పుడు కూడా టీచర్గా ఉన్నప్పుడు వాళ్ళు స్టూడెంట్ మీద ఒక చదువు విషయంలో గట్టిగా ఉంటూ ఒక ఇది అంటారు. సో టీచర్ని చూస్తేనే మళ్ళీ ఎదురు పడేదానికి కూడా భయపడి వెళ్ళిపోతుంటారు. మా సారు ఆ పలకరింపులోనే టీచింగ్.
ఈరోజు ఈ ప్రపంచంలోనే చాలా గొప్ప దినోత్సవం. ఎందుకు అంటే ఇందాకే మన ఎంఈఓ వెంకటేశ్వర సార్ చెప్పారు ఏమని, దివ్యాంగులు అనే దానికంటే కూడా విభిన్న ప్రతిభావంతులు అనే పదంతో సూచిస్తే చాలా చక్కగా ఉంటుంది. ఆ పదం ఇప్పుడు వాడుకలోకి వస్తుంది అని. ఎస్, 100% వాస్తవం. ఎందుకు అంటే ఈ ప్రపంచంలో ఈ దివ్యాంగులు అని చెప్పేసి కొంత తక్కువ చూపుతో చూస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలోనే గొప్ప గొప్ప పొజిషన్లో ఉన్నటువంటి పరిస్థితి మన విభిన్న ప్రతిభావంతులైనటువంటి మన దివ్యాంగులకు ఉంది. ఎందుకు అంటే వాళ్ళని మనము అసలు మనకంటే అన్ని అవయవాలు కరెక్ట్గా ఉన్న పరిస్థితి కలిగినటువంటి మనుషుల కంటే కూడా చాలా గొప్ప ప్రతిభ కలిగినటువంటి మేధస్సు వాళ్ళలో ఉంది. అది గమనించి గుర్తించి వాళ్ళని కరెక్ట్గా ముందుకు నడిపించగలిగితే వాళ్ళు ప్రపంచంలోనే చాలా గొప్ప వాళ్ళు అవుతారని చెప్పేసి ముఖ్యంగా మీ తల్లిదండ్రులు తెలియజేస్తున్నాను నేను. ఎందుకు అంటే తల్లిదండ్రులు చాలామంది నాకు ఇలా ఈ విధమైనటువంటి పుట్టక పుట్టిందని చెప్పి బాధపడుతున్న పరిస్థితుల్లో తల్లిదండ్రులు కొంతమంది డిప్రెషన్లో గురయ్యే అవకాశాలు ఉంటాయి. అవ్వకూడదు. మీరు అదృష్టవంతులు. ఎందుకంటే అన్నీ బాగుండేవాళ్ళు గొప్ప స్థాయికి పోవడం వేరు, అన్నీ బాగుండి గొప్ప స్థాయిలో వెళ్ళడం వేరు, కానీ లోపంతో గొప్ప స్థాయికి ఎదగడం వేరు, ఆ స్థానాన్ని మనం అతిక్రమించడం వేరు. కాబట్టి మీరు ముఖ్యంగా తల్లిదండ్రులకి నేను తెలియజేసేది ఏంటంటే, మీరు అదృష్టవంతంగా భావించి మీ బిడ్డలో ఏ ప్రతిభ ఉందో దాన్ని గమనించి గుర్తించి ఈ ప్రపంచంలో గొప్ప స్థాయికి ఎదిగే విధంగా మీరు ప్రోత్సహించాలని చెప్పేసి మేము మనసారా కోరుకుంటా ఉన్నాం.
పిల్లలు వీళ్ళల్లో కూడా ఎంతో మంది అంటే ఎవరైతే ప్రతిభావంతులు అవుతారో ఇక్కడ చదువు చెప్పే టీచర్ గారికి తెలుసు. ఈ ఇక్కడ ఉన్న మన జానకిరామ్ సార్ లాగా నిజంగా సార్కి సార్ సెల్యూట్ సార్. మీరు కూడా నేషనల్ వైడ్ గుర్తింపు పొందారు. అలాగే అందరికీ
వాళ్ళకి ఇచ్చేసేయండి, వెనక వాళ్ళకి.
పేరు చెప్పలేను కానీ మనసు రావట్లేదు ఒక తల్లిగా నాకు కూడా.
ఉందండి.
శుభాగా ఉన్నారు.
కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషము. అంటే రాచరికపు రాజ్యాలు పోయాయి, ప్రజాస్వామ్య రాజ్యాలు వచ్చాయి. ప్రజాస్వామ్య రాజ్యాలలో ప్రభుత్వాల యొక్క ప్రముఖ బాధ్యత ఏంటి అంటే, ఎవరైతే అట్టడుగున ఉన్నారో ఈ సొసైటీలో, ఎవరైతే నిరాదరణ గురి అగుతున్నారో, ఈ సమాజంలో ఎవరైతే వెనుకబడి ఉన్నారో అటువంటి వారందరి కోసం ప్రభుత్వాలు సంక్షేమ కార్యక్రమాలను చేపడుతున్నాయి. అటువంటి వాటిలో ఈ ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్స్ కోసం కూడా From village to UNO, United Nations Organization వరకు ప్రపంచ స్థాయిలో వీరి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడం అనేది మనమందరం కూడా అభినందించాలి.
ఫోన్ తీరా.
ప్రముఖంగా ఈ రోజున విభిన్న ప్రతిభావంతులు అంటున్నాం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ మన జానకిరామే. ఎలా అంటే, ఈయన ఫస్ట్ అపాయింట్మెంట్ జూనియర్ అసిస్టెంట్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో నెల్లూరులో అపాయింట్ అయ్యారు. అక్కడ ప్రమోషన్ విషయంలో, వర్క్ విషయంలో ఒక చిన్న సమస్య వస్తే ఒకరోజు నాతో మాట్లాడాడు. ఈ అబ్బాయి చెప్పిన విషయాలు నాకు ఎలా అనిపించాయంటే, ఆ విభిన్న ప్రతిభావంతుడు అనే దానికి కరెక్ట్గా సూటబుల్ వర్డ్ అనిపించింది. ఆ రోజు నన్ను నేను తడువుకున్నాను ఒకసారి. ఎందుకంటే నేను నేత్రములు కలిగి ఒంట్లో అన్నీ బాగుండి సమాజంలో తిరుగుతున్నప్పటికీ ఈ విద్యార్థి నా శిష్యుడు, ఈ అబ్బాయికి ఉన్నటువంటి ఆ రోజు ఆ అబ్బాయి చెప్పిన చట్టాలు కానీ, ఆ లీగల్ సొల్యూషన్స్ కానీ వాటన్నింటినీ ఆ అబ్బాయి చెప్పాడు అన్న దానికి నాకెంతో ఆశ్చర్యం వేసింది. ఒక రకంగా షేమ్గా కూడా ఫీల్ అయ్యా. ఎలా అంటే అన్నీ ఉండి సమాజాన్ని చూడగలిగి ఉండి ఇన్ని చేస్తూ కూడా ఆ అబ్బాయికి ఉన్నటువంటి అవేర్నెస్ కూడా మనకు లేకుండా పోయింది అనేది ఒక రకమైనటువంటి నాకు గిల్టీ ఫీలింగ్. మరి మన శిష్యుడు మంచి పట్టుగలిగి ఉన్నాడు ఈ విషయాలన్నింటి మీద కూడా అని ఒక రకమైనటువంటి గర్వం. జానకిరామ్ మా శిష్యుడిగా ఈ అబ్బాయి ఈరోజు ఈ స్థితిలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నాను. మరి ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా ఈ అబ్బాయిని ఆదర్శంగా తీసుకోండి, మన లెక్చరర్ గారిని ఆదర్శంగా తీసుకోండి.
ఏడేరా చెయ్య. చూడు.
మీ బిడ్డల పట్ల మీరు అంటే ఎవరికి కూడా ఇప్పుడు ఒక పేషెంట్తో నెల 2 నెలలు కేర్ తీసుకోవాలంటే రోజులు గడిచే కొద్దీ కాస్త ఒక విరక్తి భావన కలుగుతుంది. లవ్ అండ్ అఫెక్షన్ అనేది ఉంటే తప్పితే. అట్లా మీ బిడ్డల పట్ల కూడా మీకు ఒక దశలో కాకుండా ఒక దశలో అయ్యో ఇదేంది అనిపిస్తుంది. అలా ఎప్పుడూ చూడబాకండి, అలా ఎప్పుడూ చూడబాకండి. ఎందుకంటే ఇందాక మన మాస్టర్ గారు, మా గురువు గారు చెప్పారు స్టీఫెన్ హాక్ గురించి, మరి కొంతమంది గురించి, ఈ ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్ వాళ్ళకి కేవలం ఒక బ్రెయిన్ పనిచేయడం తప్పితే బాడీలో ఇంకేం లేదు. ప్రపంచాన్ని శాసించారు కొన్ని రంగాల్లో. కాబట్టి ఏ బిడ్డలో ఏ ప్రతిభ ఉందో అది ఎవరికి తెలుసు? ఆ ట్రైనప్ చేసే టీచర్కి తెలుసు. కూడా ఈ భవితా సెంటర్కి తీసుకురావడం, ఇక్కడ ఉన్నటువంటి